మహబూబాబాద్ జిల్లా వేమునూరు అనే గ్రామంలో ఒక తాటి చెట్టు ఒక 3 సంవత్సరాల క్రితం అయితే ఇట్లా కింద పడి ఉంది. బండల మీద అయితే పడి ఉంది మొత్తం కింద నుంచి. ఒక 2 రోజుల క్రితం దానంతటా అదే అయితే లేచి ఇట్లా చెట్టులాగా అయితే కరెక్ట్గా నిలబడింది. చూస్తే మొత్తం చెట్టులాగే ఉంది. చూడండి మీరు ఇక్కడ, ఇగో ఇక్కడ ఏర్ల దగ్గరకు వస్తే చూడండి. సో లేచింది. సో ఇక్కడ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని అయితే అడుగుదాం. చెప్పండి అమ్మా, అసలు ఏమైంది, మీరు ఏం చూశారు, ఎలా జరిగింది?
మేము మేకలు అల్లించుకొచ్చినాం సార్. ఇటు అల్లించుకొచ్చినాక 10 నిమిషాలకి ఇక్కడ నిలబడ్డాం. ఆ చెట్టు లేచి నిలబడి స్తంభాల ఇటు నిలబడి పడ్డది సార్. అదే నిలబడ్డది, అది నిలబడి ఇటు వచ్చి పడ్డది. ఆశ్చర్యం అవుతుంది మాకు. అందరు ఎక్కడెక్కడ ఊరోళ్ళందరూ వచ్చి చూసిపోతారు. మేము వచ్చినప్పుడు సార్ పండుకొని ఉంది. అది పండుకొని ఉన్న సార్ ఓ 10 నిమిషాలు అయింది, మీరు వచ్చినంత టైం అయింది. అదే ఇక నేను ఇటు జారిపోదామని అనేసరికి అది లేస్తుంది. ఇక లేచి దీని మీద కానేసింది సార్. అది గాలి లేదు, ఏమి లేదు.
నేను అవతల పక్కున్నా చెట్టు బండమే ఉంది, అక్కడికి ఉంది, పొడుగుతూ ఉంది. పొడుగుతూ ఉంటే ఆ చెట్టు లేచింది, చక్కగా నిలబడ్డది. చక్కగా నిలబడ్డది. నిలబడ్డాక మేము వత్తుల పోతులతో జనంతో చెప్తే జనం అంతా వచ్చి చూసిపోతారు.